రాణులకే రాణులుగా నిలిచి దేశ స్థాయిలో మిసెస్ ఇండియా కిరీటం గెలుచుకుని మన తెలుగు రాష్ట్రాల ఘనతని, గౌరవాన్ని ఇంకా పెంచిన మా సతీమణి రత్న మెహరా అంటే మేము అందరం చాలా గౌరవిస్తున్నాము, గర్వపడుతున్నాము. అలాగే చాలా ఆనందంగా ఉంది. ఈ ఆనందాన్ని మీ అందరితో కూడా పంచుకుని ఈ ఆనందాన్ని రెట్టింపు చేసుకోవాలని ఇవాళ మీ అందరితో కలవడం జరిగింది. అలాగే.
లో మిసెస్ ఇండియా తెలంగాణ విన్ అయ్యాను. మిసెస్ ఇండియా తెలంగాణ విన్ అయ్యాక తెలంగాణ రాష్ట్రాన్ని నేషనల్స్లో రిప్రజెంట్ చేస్తూ అక్కడ కూడా 3 డేస్ వివిధ రౌండ్స్లో పార్టిసిపేట్ చేసి కంపీట్ చేసి ఫినాలే రోజు కిరీటం గెలుచుకోవడం జరిగిందండి. కాంపిటీషన్ అయితే చాలా ఉండింది. నేషనల్స్కి వచ్చేటప్పటికి వివిధ రాష్ట్రాల నుంచి చాలా డిఫరెంట్ స్టేట్స్ నుంచి వస్తారు కదా, వాళ్ళందరితో కంపీట్ చేయడం, ఆ రౌండ్స్ అన్నీ చేయగలగడం, it was a different journey but very healthy and competitive journey అని చెప్పాలి. ఫైనల్గా మార్చ్ 30th రోజు గ్రాండ్ ఫినాలే అయింది గుర్గావ్లో. అక్కడ 3 రౌండ్స్ అయ్యింది, నేషనల్ కాస్ట్యూమ్ అని, ర్యాంప్ వాక్ అని, లాస్ట్ ఈవినింగ్ గౌన్ రౌండ్. అది అయ్యాక ఆడిషన్స్లో స్టేట్స్ వైజ్ 30 మెంబర్స్ సెలెక్ట్ అయ్యామండి వివిధ రాష్ట్రాల నుంచి. అక్కడ నుంచి 3 డేస్ ఆఫ్ కాంపిటీషన్ తర్వాత లాస్ట్ రౌండ్కి 10 మెంబర్స్ సెలెక్ట్ అయ్యాము. 10 మెంబర్స్కి కూడా ఒకటే క్వశ్చన్ ఇస్తారు. ఆ క్వశ్చన్ని ఆన్సర్ చేసి ఆ తర్వాత జడ్జెస్ డిసైడ్ చేస్తారు ఎవరికి క్రౌన్ ఇవ్వాలి అని. And I could win the crown అండి. That was the happiest moment. ఇది ఎలా ఫీలింగ్ అంటే 9 నెలలు బేబీని కడుపులో మోసి డెలివర్ చేస్తే వచ్చేంత హ్యాపీనెస్ ఈ క్రౌన్ పెట్టినప్పుడు కలిగిందండి. I was so happy for that.